Friends, welcome back my channel Ishmart RatnaCreativeNews. So episode ఏం జరిగిందని చూసేద్దాం. చూడబోయే ముందు లాస్ట్ వరకు వీడియో చూడటానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ ఎపిసోడ్లో వచ్చేసి మొత్తం టాస్క్లు జరిగినాయి. యాక్చువల్గా ఇప్పుడు ట్రీట్ ప్లస్ వాళ్ళకు ఒక మెసేజ్ అనేది పెట్టారు కదా ఇప్పుడు. సో ఇవాళ వచ్చేసి కొన్ని టాస్క్లు పెట్టారు, ఇంతకుముందు పెట్టిన టాస్క్లే పెట్టారు. సో వాటిలో వచ్చేసి ఒక 2 టాస్క్లు వచ్చేసి డిమాన్ పవన్ విన్ అయ్యాడు, 2 టాస్క్ల్లో కళ్యాణ్ విన్ అయ్యాడు. తర్వాత ఇట్లా తనుజ కూడా విన్ అయింది. అందరికీ ట్రీట్లు వచ్చినాయి, ప్లస్ మెసేజెస్ వచ్చేసి డిమాండ్ పవన్కి మెసేజ్ వచ్చింది, తనుజాకైతే ఒక ఫోటో ఒకటి వచ్చిందనమాట. తను లేకపోయినా కూడా ఫోటో జెంక్ చేసేసి తను కూడా పెట్టి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అయింది కదా, సో దాని గురించి తీసుకొచ్చారనమాట. సో ఇది పక్కన పెడితే తనుజ కళ్యాణ్వి అసలు కొన్ని సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు యాక్చువల్గా లైవ్లో ఎక్కువ కనిపిస్తున్నారు thanujakalyan. లైవ్లో వచ్చేసి వాళ్ళు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అయిపోయింది బిగ్ బాస్ వెళ్ళిపోతున్నాము అంటే ఇప్పటి వరకు హౌస్ ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఓన్లీ 5 మెంబర్స్ టాప్ 5 ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరు కప్పు కొడదాము, కప్పు కొట్టాలి, నేనే కొట్టాలి, నేనే కొట్టాలి అని చెప్పి చూస్తున్నాడు. డిమాండ్ పవన్ కూడా నేను కప్పు కొట్టడానికి గేమ్స్ అన్ని ఆడుతున్నా అంటున్నాడు. అంటే యాక్చువల్గా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెప్పారు కళ్యాణ్ తనుజలో విన్నర్ ఉన్నారని చెప్పి. కొంతమంది ఇమానియల్ నువ్వు గెలిచేసా, thanujakalyan అయితే సపరేట్గా ఈ సీజన్లో ఇప్పుడు మనకి కనిపిస్తుంది. ఈ సీజన్ మొత్తంలో వాళ్ళిద్దరిది కొంచెం బాండింగ్ ఈ 5 డేస్ ఉందని తెలిసినప్పటి నుంచి కొంచెం బాండింగ్ స్ట్రాంగ్ అయినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా తను కాఫీ తాగేటప్పుడు కూడా పక్కన కళ్యాణ్ ఉంటున్నాడు. కిచెన్లో ఉన్నప్పుడు కాఫీ తాగుతున్నారా బయటకు వెళ్ళి తాగుదామని చెప్పి ఇద్దరు కలిసి కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ తాగటం. కిచెన్లో వంట చేసేటప్పుడు కూడా కళ్యాణ్ పక్కన ఉంటున్నాడు. తను ఎక్కడున్నా కూడా పక్కనే ఉంటున్నాడు. ఎందుకంటే ఉండేది ఒక 1 వీకే కదా అన్నట్టు. అఫ్కోర్స్ ఇప్పుడు మన తనుజ గారు కూడా కొంచెం తన్ని మిస్ అవుతున్నట్టు తన పక్కనే ఉంటుంది అనమాట. యాక్చువల్గా తను కెమెరాకు కూడా చెప్పింది, బిగ్ బాస్ నాకు అసలు హౌస్ నుంచి వెళ్ళాలనిపించట్లేదు, నేను చాలా మిస్ అవుతున్నాను, మిమ్మల్ని మిస్ అవుతున్నాను, హౌస్లో వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను, బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు తన కెమెరాకు కూడా చెప్పింది. అఫ్కోర్స్ డిమాండ్ పవన్ కూడా చెప్పాడు, నాకు హౌస్ నుంచి వెళ్ళాలనిపించట్లేదు బిగ్ బాస్, ఎందుకంటే ఈ బిగ్ బాస్ వల్లే నాకు మంచి పేరు వచ్చింది, మా మమ్మీ డాడీ నా గురించి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, నాకైతే వెళ్ళాలనిపించట్లేదు అని చెప్పి చెప్పాడు. ఇంకా సంజన అయితే మా పిల్లల కోసం వెళ్తానని చెప్పటం, కళ్యాణ్ అయితే నాకు కూడా వెళ్ళాలనిపించాలి బిగ్ బాస్ అని చెప్పడం. అంటే ఇప్పుడు ఇంతకాలం ఉండేటప్పటికి అందరి మధ్య ఎమోషనల్స్ బాండింగ్ వచ్చేసి ఎవరికి బయటకు వెళ్ళాలని అయితే అనిపించట్లే. ముఖ్యంగా thanujakalyan వాళ్ళిద్దరిని పెట్టి 100 డేస్ వెంట ఉంటారు, అట్లా ఉన్నారు వాళ్ళిద్దరి పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే బయటకు వెళ్ళిన తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటే కలిసి ఉంటారు లేదా. అసలు తనుజ అయితే కళ్యాణ్తో ఉందనమాట. బయటకు వెళ్ళిన తర్వాత నీ అంత కేరింగ్ చూసుకునే వాళ్ళు నాకు దొరకపో, నీ కళ్యాణ్ కనిపిస్తున్నాడు, చూద్దాం ఎవరు విన్ అవుతారు అనేది. సో ఇది వచ్చేసి లేటెస్ట్ అప్డేట్స్. నెక్స్ట్.